హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. మీలో ఎంతమందికి మామిడికాయ పులిహోర అంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. మామిడికాయ సీజన్ వస్తే నేను ఖచ్చితంగా చేసుకుంటానండి, నాకు భలే ఇష్టం. నాతో పాటు మా వారు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే కనుక ఒక 4 మామిడికాయలు పచ్చి భలే ఉన్నాయండి, పులుపు చాలా ఉంది. పులుపు ఉంటేనే మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. చక్కగా మామిడికాయల్ని నీట్గా 4-5 సార్లు కడిగేసి దాని తర్వాత మామిడికాయకి చక్కగా తోలు తీసేసుకొని ఇలా తురుముకుంటే బాగుంటుంది. చాలామంది సన్నగా తురుముతారండి, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా తురుమండి బారుగా, తినేటప్పుడు ముక్కలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. పక్కన పెట్టేసుకొని తురుము పాన్ పెట్టుకొని 100 గ్రాముల దాకా ఆయిల్ వేసుకొని 3 స్పూన్లు ఆవాలు, 3 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక 3 స్పూన్లు సాయమినపప్పు కొంచెం చిటపటలించాక ఒక 50 గ్రాముల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకొని అల్లం ముక్కండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, కానీ పులిహోరలో వేస్తే కమ్మగా ఉంటుంది. చిన్న అల్లం ముక్కని సన్నగా చాప్ చేసి ఒక అర స్పూన్ దాకా అల్లం తురుము కూడా వేసుకున్నాను. తాలింపుని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తాలింపు వేగడంలోనే ఉంటుందండి పులిహోర కమ్మదనం అంతా. తింటున్నప్పుడు పప్పు పంటి కింద కరకర తగులుతుంటే ఆహా, ఆ రుచి వేరు. చూడండి, తాలింపు చక్కగా దోరగా వేగింది కదా. దీంట్లో నేను 10 నుండి 12 దాకా పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసుకున్నాను. 5 ఎండుమిర్చి కాడలతో సహా జస్ట్ ఘాటు పెట్టి అలా వేసేసానండి. ఇప్పుడు దీంట్లోనే ఇంగువని కూడా ఒక పావు టీ స్పూన్ దాకా వేసి పచ్చిమిర్చి దోరగా ఎలా అంటే పంటి కింద కొరుక్కొని తినే అంత అనువుగా ఉండేటట్టు మగ్గపెట్టుకుందాం. దీంట్లోనే 4 రెబ్బల కరివేపాకును కూడా ఫ్రెష్గా ఇప్పుడే తుంచుకొచ్చి వేశాను. ఆహా, వేస్తుంటే ఆ కమ్మదనం మాటలు ఉండవండి. ఇంకా తాలింపుని చక్కగా వేగింది కదా, పచ్చిమిర్చి కూడా మగ్గాయి కదా. ఇప్పుడు తాలింపులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు వేయించుకుందాం. సాల్ట్ వేస్తున్నానండి. పులిహోరకి ఎప్పుడైనా కూడా చింతపండు గుజ్జుతో చేసేదైతే కల్లుప్పు వేసి చింతపండు ఉడకపెడతాం కాబట్టి కరుగుతుంది, లేదంటే సాల్టే యూస్ చేస్తే చాలా బెటర్. చూడండి, తాలింపు చక్కగా వేగింది కదా, చూపిస్తున్నానా, కమ్మటి వాసన వస్తుందండి. ఇంగువ వేసామేమో. నేను అన్నం వండి పక్కన చల్లారి పెట్టుకున్నానండి. అన్నం కూడా వండడం చూపిస్తే అది మాకు తెలియదా అంటారేమో మీరు అని చూపించలేదు. ఒక పావు కేజీ రైస్ దాకా చక్కగా వాష్ చేసేసి సరిపడా వాటర్ పోసుకొని కుక్ చేసుకున్నాను. పలుకుగా కుక్ చేసుకుంటే బాగుంటుంది.
మనం వేయించుకున్న తాలింపునంతా కూడా రైస్లో వేసి ఇప్పుడే అండి అసలైన యుద్ధం మొదలు పెడదాం. మామిడి తురుము చూసారా, ఇలా తురిమితేనే తినేటప్పుడు పంట కింద అక్కడక్కడ ఈ తురుము తగులుతూ చాలా కమ్మగా ఉంటుందండి. చాలామంది తాలింపులో మామిడి తురుము కూడా వేసి కాసేపు మగ్గ పెడతారు. అలా చేయడం వల్ల మెల్ట్ అయిపోతుందండి మ్యాంగో, అదే మామిడి తురుము. దానివల్ల తినేటప్పుడు ఇలా పులుపు తగలడం తక్కువైపోతుంది, ఆ థ్రిల్ మిస్ అయిపోతాం. నాకు ఇలా వద్దు అలాగే కావాలంటే కనుక తాలింపులో వేసి మగ్గబెట్టుకోవచ్చు. కానీ ఇలా ట్రై చేయండి, ఈ తురుము నోటి కింద తగులుతుంటే ఆహా కమ్మదనం అస్సలు మాటలుండవండి. గరిటె పెట్టి వేడి ఉన్నంత వరకు కలిపాం కదా, ఇప్పుడు మనం మన చెయ్యి అస్త్రాన్ని వాడి కమ్మగా పులిహోర అంతా కలుపుతుంటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందండి. నాకైతే నిజంగా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మామిడి తురుముతో చేసుకునే పులిహోర ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. చాలా క్విక్గా టేస్టీగా ఎలా చేసేసుకున్నాము కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా, కమ్మని పులిహోర రెడీ కదా. కొంచెం గిన్నెలో వేసుకొని తింటే ఆహా ఆ తృప్తే వేరు. ఉంటాను మరి.